ఈ రోజు Amazon లో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ ప్రైస్ అయితే చాలా డ్రాప్ అయింది. ఈ మొబైల్ మోడల్ వచ్చి Realme G T sixty five G mobile, twelve G B RAM, two fifty six G B storage తో వస్తుంది. ప్రాసెసర్ చూసుకుంటే Qualcomm Snapdragon seven gen three processor తో వస్తుంది. బ్యాటరీ చూసుకుంటే five thousand five hundred and m A H battery, one twenty watt fast charging support తో వస్తుంది. మనం ఎలా యూజ్ చేసుకున్నా ఫుల్ వర్కింగ్ డే అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ ఒరిజినల్ ప్రైస్ వచ్చి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ప్రజెంట్ ప్రైస్ వచ్చి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే వస్తుంది. మనకు తొమ్మిది వేల దాకా మనీ అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ కూపన్ అప్లై చేసుకుంటే వెయ్యి రూపాయలు ఇంకా తగ్గుతుంది, అంటే ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే వస్తుంది. ఈ మొబైల్ ఎవరైతే కొనాలనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్ లో పైన బయోలో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో ఈ మొబైల్ ఉంటుంది, క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.